హలో అండి అందరికీ, ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. నిజంగా చెప్పాలంటే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తారు కానీ కొత్త సంవత్సరం అని మన జీవితాలే మారిపోవు. పొద్దున్నేస్తే అంట్లు తోమడము, అదే బట్టలు ఉతకడము, అదే ఇల్లు కడగడం, అదే పని ఉంటుంది. కొత్త సంవత్సరం అంటే అదో ఫీలింగ్ అని చాలామంది అంటారు. నాకైతే ఫీలింగ్ అయితే ఏం ఉండదండి. కొత్త సంవత్సరం అంటే కొత్త చిగుర్లు రావాలి, మామిడికాయలు అన్నీ అవి ఉండాలి మనకు కదా. న్యూ ఇయర్ అంటే అసలు ఏదో అనుకుంటారు, కొత్త సంవత్సరం లాగా ఫీల్ అవుతారు. అది ఏం కాదండి, తెలుగు వాళ్ళకి ఉగాది కొత్త సంవత్సరం అని నా అభిప్రాయం అయితే మీకు చెప్తున్నాను. అందరూ ఏదోలా అనుకోవద్దు, నా అభిప్రాయమే చెప్తున్నాను. 4కి లేసాను, చుట్టుపక్కల వాళ్ళు ఎవ్వరు లేవలేదు, ఇంకా చీకటిగానే ఉంది. నేనైతే ఇలా డైలీ కడుగుతాను, ఎందుకంటే మా బాబు ఆడుకుంటాడు. డైలీ అంటే డైలీనే కడుగుతానండి. చాలా వరకు ఇది వీడియో అని చెప్తారేమో కానీ నేను డైలీ కడుగుతానండి. 4కి లేస్తేనే నా పనులు అవుతాయి. మార్నింగ్ అయినా న్యూ ఇయర్ అయినా ఏ పనులైనా. ఈరోజు న్యూ ఇయర్ అని చాలామంది అంటూ ఉంటారు. మార్నింగ్ అసలు మేమైతే కేకులు అలా ఏం కట్ చేసుకోము నిజంగా చెప్పాలంటే. ఇక్కడైతే స్టెప్స్ కూడా కడగాలి. మా ఓనర్ వాళ్ళు కూడా లెగలేదన్నమాట. నేనే కడిగిన తర్వాత లేసారు వాళ్ళు. అంత ఎర్లీగా లేస్తానన్నమాట నేను. ఎర్లీగా లేస్తేనే ఇంట్లో పనులు త్వరగా అవుతాయని నా ఫీలింగ్. నాకు అంట్లు ఉంటే, ఇంట్లో క్లీన్ లేకపోతే, ఇల్లు క్లీన్గా లేకపోతే నాకు నిజంగా నిద్ర రాదండి. 12కి అసలు బాంబులు అయితే బాగా పేలుస్తున్నారు, టపాకాయలు బాగా అరుస్తున్నారన్నమాట. మా బుడ్డోడు అయితే భయపడ్డాడు, ఏంద్రా బాబు అని అనుకున్నా నేనైతే. నిజంగా న్యూ ఇయర్ అంటే ఏదోలాగా అందరినీ ఇబ్బంది పెట్టేలాగా చేయకూడదండి. మన ఇష్టాన్ని అవతల వాళ్ళు ఇబ్బంది పెట్టే విధంగా అస్సలు ఎప్పుడు చెయ్యకండి. నాకు తెలిసినంత వరకు అవతల ఇష్టాన్ని కూడా మనం సపోర్ట్ చేయాలి. బాంబులు భయపడతారు, చిన్న పిల్లలతో సహా పెద్దోళ్ళు కూడా భయపడతారు, హార్ట్ అటాక్ కూడా వచ్చేస్తుంది. న్యూ ఇయర్ అని ఇప్పుడు బాంబులు కూడా పేలుస్తున్నారు, ఏంటో మరి జనాలు ఇలా మారిపోయారు. సరేలే అని నేనైతే మార్నింగ్ లేసేసరికి, ఇప్పుడైతే ఇది క్లీన్ చేసేసరికి 5 అయిందన్నమాట. ఇప్పుడైతే నేను బట్టలు ఉతికినా సరే వచ్చేసరికి టైం అయిపోయింది అని నేనైతే ఇక్కడ కొద్దిగా ఆరిపోయిందని ఇక్కడ ముగ్గేసుకుంటున్నాను. బట్టలు ఉతకడము అదే పని అని నేనైతే వీడియో రికార్డ్ చేయలేదండి. బట్టలు ఫస్ట్ ఉతికేసి ఇక్కడైతే ముగ్గు అయితే వేసేస్తున్నాను. కలర్ వేద్దామంటే దీంట్లో ఉండవు, మళ్ళీ జారి పడతాడు నడిచే వాళ్ళని. నేనైతే ఇలా ముగ్గు అయితే వేస్తాను, డైలీ అయితే వేస్తాను. నాకు ముగ్గు వేయడం అంటే చాలా ఇష్టము, కానీ సొంత ఇల్లు ఉంటే బాగుంటుంది కదా. అదే అద్దె ఇల్లు అంటే ఎక్కడ పడితే అక్కడ వేయలేం కదా, మనం నచ్చినట్టు వేసుకోవచ్చు. అదే అద్దె అదే సొంత ఇల్లు అంటే. అలాగే మా రోహితాక్ష్ కూడా లేసేసాడు. నేను చిక్కుడుకాయ ఒలుచుంటే వాడేమో అస్సలు ఉండనీయలేదు. కట్ చేస్తుంటేనే కూడా బయట తీసేస్తున్నాడు. పిల్లలు ఇలాగే చేస్తారులే అని నేనైతే నా పనిని నేను చేసుకున్నా, వాడు అయితే అస్సలు ఉండనీయను అన్నమాట. ఇయర్ అని అంటారు కానీ మన జీవితాలే మారిపోవండి, కొత్త జీవితాలని అంటారు నిజంగా చెప్పాలంటే. ఈరోజైతే ఇంట్లో కేక్ చేద్దామని అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను సండే హాలిడేస్ ఉంటే చేద్దామని. ఎందుకంటే మా ఆయనకి హాలిడే ఉంటే నాకు వీలుగా ఉంటుంది, మా రోహితాక్షిని పట్టుకోవాలి కదా. ఈరోజు బనానా బెల్లం కేక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే 4 బనానా తీసుకొని ఇలా అయితే మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత బెల్లం 1 కప్పు తీసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను, ఎందుకంటే అది మెత్తగా ఉండాలి. నా దగ్గర అయితే మెత్తగా పొడి అయితే లేదు. తర్వాత ఆయిల్ కూడా తీసేసుకుంటున్నాను. ఇవన్నీ అయితే పట్టేసుకోవాలండి. నెక్స్ట్ అయితే ఒకవైపు మా రోహితాక్ష అయితే అస్సలు ఆగట్లేదన్నమాట, బాగా గెలుకుతున్నాడు మా ఆయనని. ఆ వీడియో కూడా తీయనీయట్లేదు. సరే అని మా ఆయన ఎలాగో అలా తీస్తున్నాడు అన్నమాట. సరే అని నిజంగా చెప్పాలంటే కేక్ నేను కుక్కర్లో పెట్టడం మర్చిపోయాను, వేరే దాంట్లో పెట్టాను, అందుకే కింద మాడిపోయింది. నాకు చాలా బాధ అనిపించింది. మా ఆయన అయితే చుట్టూ కట్ చేసేసాడన్నమాట కిరీటం లెక్క. తర్వాత కేక్ అయితే భలే వచ్చింది, భలే పొంగిందన్నమాట. దీంట్లో బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అది కూడా ఆర్డర్ చేసుకున్నాం మేము మొన్న. నేనైతే మొన్న అవి ఏమి వేయకపోయినా భలే వచ్చింది. ఈరోజైతే సర్లే అని మా ఆయన, మా బాబు ఏడుస్తున్నాడని నేనైతే ఫుడ్ తినిపించి వాడిని నవ్విపిస్తూ మా ఆయన చేసే పనులు వాడు చూస్తూ నవ్వుతున్నాడు అన్నమాట. ఇప్పుడైతే కేక్ కూడా రెడీ అయిపోయింది. ఆల్మండ్స్ అయితే వేసేస్తున్నాను. భలే గుల్ల గుల్లగా మంచిగా అయిపోయింది, కానీ మాడిపోయింది చుట్టూ అన్నమాట. ఇలా అయితే తీసుకొని పక్కన పెట్టేసుకొని కిరీటం లెక్క ఉంది కదా భలేగా. నేనైతే ఫుడ్ లంచ్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను కూడా ప్రిపేర్ చేసుకొని తినేసాను. అందరికీ ఇష్యూ హ్యాపీ న్యూ ఇయర్ అండి, వన్ మోర్ అండి. చాలా టేస్టీగా వచ్చింది, నాకైతే ఎంత ఇష్టం అంటే. తర్వాత మా ఇల్లు క్లీన్ చేయడానికి ముందు ఉంటుంది, ఇవి కూడా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ఓనర్ వాళ్ళు ఇవి కూడా చెప్పారన్నమాట, ఇవి కూడా క్లీన్ చేసుకోవాలని. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.